అట్లునే లక్ష్మణ్ కుమార్ అధ్యక్ష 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 ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గురించి మాట్లాడండి వర్గీకరణ గురించి సంవత్సరాలు పది సంవత్సరాలు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష యాభై సంవత్సరాలకెళ్ళి తెలంగాణ మాదిగల యొక్క పోరాటం మేకు ఈ రోజు అత్యంత న్యాయస్థానం భారతదేశంలో అత్యంత న్యాయస్థానం గౌరవ సుప్రీం కోర్టు కొత్తగా ఏర్పడ్డటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట ఏదైతే సుప్రీంకోర్టులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాదనలు నిలిపియాలంటే మా మాదిగలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పెద్దలు దామోదర్ రాజా నేతృత్వం లోపల మీరు ఢిల్లీకి పోవాలి ఢిల్లీకి పోయి తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి మన బాధ్యుల యొక్క వాదన నింపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన వెంటనే దామోదర్ రాజారాయణ సింహ గారి నేతృత్వంలో పట్టుమ ఉన్నటువంటి గౌరవ మాదిరి శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఢిల్లీకి వెళ్ళాం ఇక్కడ ఉన్న అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో సుమారు మూడు గంటలు మేము అందరం గౌరవ శాసనసభ్యులు అందరం మాట్లాడడం జరిగింది ఏ విధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యద్భుతమైన సీనియర్ కౌన్సిల్ను ఏ విధంగా ఎంగేజ్ చేయాలి దానికి సంబంధించిన ఎంత డబ్బు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాజీల పక్షాల మనస్ఫూర్తిగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఏదైతే సీనియర్ కౌన్సిల్ సంబంధించిన సిద్ధ సిద్ధార్థ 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 లూత్ర సంబంధించిన సీనియర్ కౌన్సిల్ అధ్యక్ష సీనియర్ కౌన్సిల్ సుమారు రెండు గంటలు రెండు గంటలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాదికలకు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపాదక ప్రకారంగా ఎవరికి వ్యతిరేకం కాకుండా మన వాదనను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇది జరిగింది అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మేము మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షత వారి అధ్యక్షులు కూడా తీర్మానం చేసిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అత్యంత బాధాకరమైన విషయం ఏంటో అంటే మా మాదిగలకు సంబంధించినటువంటి తెలంగాణలో అత్యధిక జనాభా ఏదైతే జనాభా దామాసక ప్రకారం మా ఉపకులాలకు న్యాయం జరిగినటువంటి అత్యంతమైనటువంటి శుభవార్త వస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఆ శాసనసభలు మాకు సహకరించాలి వేసింది మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలో ఈ ఈరోజు ఇంత పెద్ద గలాట చేస్తున్నారు మా సోదరి మరి సభిత మా ఆ సోదరి మరి విషయంలోపట ఏదైతే జరిగిన విషయంలోపట మాట్లాడటానికి సభకు సభ కుల నాయకులకు చెప్పడం జరిగింది అయినా కూడా మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలో పట్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విషయంలో దానికి అభినందన తెలిసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చింది మరి అదేవిధంగా ముఖ్య ముఖ్యమైన విషయం తెలియజేసుకుంటాం అధ్యక్ష ఒక మా ఒక మాదిగ బిడ్డగా నేను యొక్క సభ ద్వారా మనీ చేసుకున్న అధ్యక్ష ఆ రోజు అకల సంబంధించినటువంటి అన్ని పార్టీ నాయకులను అప్పుడున్నటువంటి మా ముఖ్యమంత్రి కేసీఆర్ను తల్లికి తెలుసుకొని అంటే ఢిల్లీతో పోల్కొని దుస్థితి ఆ పార్టీ నాయకత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష ఒక్కసారి ఆలోచన చేయబడి అధ్యక్ష మొన్న మేము ఢిల్లీలో మూడు రోజుల్లో ఇక్కడ గౌరవం శాస్త్రదం మా దామోతు రాజ్యాల పక్షాన మేము ఉంటే మూడు రోజుల పట్ల మన ప్రధాన పరిష్పర పార్టీ వాళ్ళు కూడా వాటికట్టు పెట్టి వాళ్ళు కూడా వాదన ఇచ్చే విధంగా ఇంప్లీట్ కావాలి అధ్యక్ష ఇంప్లీట్ కాలే ఇవాళ్ళ ఏం మాట్లాడుతు మేము మాదిగలం మాదిగలం మేలు చేస్తే మా సంపత్ కుమార్ మా సంపత్ కుమార్ ఏమైనా అన్యాయం చేసినా అధ్యక్ష గౌరవ శాస్త్ర సభ్యుని ప్రజలతో రాజ్యాంగ నిర్మాత ఇచ్చినట్టు అవకాశ పరంగా ఓట్లతో ఎందుకబడి సభకు వస్తే సస్పెండ్ అధ్యక్ష అధ్యక్ష రద్దు చేసిండే ఇట్లా ఒక మాదిగా సంబంధించి అత్యంత తీర్పు వస్తే హరీష్ రావు గారు పల్లె రాజేశ్వర రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు ఉనిగిపోతుంది అధ్యక్ష మా మాదిగల జస్టిస్థానం గారు ఎందుకు నువ్వు కుట్లా అధ్యక్ష దయచేసి అధ్యక్ష మేము ఎవరికి వ్యతిరేకంగా అధ్యక్ష మీరు ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష మా తాతలు మా తండ్రులు మేము మా పిల్లల పిల్లలకు ఒక జడ్జిమెంట్ వచ్చింది అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నేరుగా పిలిచి మా శాసనసభలు అందరినీ పిలిచి రాష్ట్ర ప్రభుత్వం ఇంత డబ్బైనా కదే ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నది బా